నరసరావుపేట పట్టణం సత్తెనపల్లి రోడ్లో ఆవుల సత్రం పక్కనున్న కత్వా చెరువు డ్రైనేజీ కాలువ, అదేవిధంగా కత్వా చెరువు భూమి ఆక్రమణకు గురైందని, ఈ ఆక్రమణలపై చర్యలు తీసుకోవాలని గత నెల 15 రోజులుగా ప్రజా సంఘాలుగా మేము ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లగా కలెక్టర్ గారు వెంటనే ఆక్రమణ తొలగించాలని ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఇప్పటికీ కూడా నూతనంగా ఆక్రమణలు జరుగుతున్నాయి, కానీ వాటి మీద ఎలాంటి చర్యలు లేవు. దీనిలో మేము మున్సిపల్ కమిషనర్ని, ఇరిగేషన్ అధికారులని కూడా కలవడం జరిగింది. వాళ్ళు మమ్మల్ని అందరినీ సమన్వయంతో పైనుంచి ఆర్డర్స్ వస్తే మేము చేస్తామని చెప్పి అంటున్నారు, కానీ ఆ నిర్మాణాలు జోలికి పోవడం లేదు. అందులో భాగంగా ఈరోజు ఆ నరసరావుపేట ఆర్డీఓ గారిని కలిసి ఈ జరిగిన విషయాలను ఇంతవరకు ఆక్రమణ తొలగించలేదు, కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాలు అమలు చేయలేదని చెప్పి తక్షణమే ఆక్రమణ తొలగించాలని మేము అర్జీ రూపంలో తెలియజేయడం జరిగింది. మేడం గారు, ఆర్డీఓ గారు స్పందించి వెంటనే టౌన్ ప్లానింగ్ అధికారితో మాట్లాడి, ఆ కమిషనర్ గారితో మాట్లాడి వెంటనే అక్కడికి వెళ్ళి ముందు ఆక్రమణ తొలగించమని ఆదేశాలు ఈరోజు జారీ చేయడం జరిగింది.